Hi hello welcome back to my channel Saira sisters thoughts. ముందుగా అందరికీ హ్యాపీ బతుకమ్మ. ఈ బతుకమ్మ ఎలా చేసుకుంటారు, ఎందుకు చేసుకుంటారు, ఎవరు చేస్తారు అన్నది ఈ వీడియోలో ఫుల్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బతుకమ్మ ఎలా పేరుస్తారు, ఎలా పేరుస్తే బతుకమ్మ పాడవ్వకుండా ఉంటుంది అనేది ఫుల్గా చూపించాను, చూడండి. మొన్న పెట్టిన వీడియో అయితే ఏదో పిల్లలకి స్కూల్ పర్పస్లో చేసేసాను, ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా బతుకమ్మ చేసుకుంటే బతుకమ్మ అయితే మంచిగా ఉంటుంది. ముందుగా మనం బతుకమ్మ ఎందుకు చేసుకుంటాము, ఎవరు చేసుకుంటారంటే బతుకమ్మ పండుగని మెయిన్గా తెలంగాణ వాళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. మనకు దొరికిన అన్ని రకాల పూలతోటి ఈ పండుగనైతే చేసుకుంటారు. ఈ పండుగని సెవెన్ are nine days పాటు చేస్తారు. మెయిన్గా పువ్వులలో గౌరీదేవిని పెట్టి ఈ పండుగనైతే చేసుకుంటారు, గౌరీదేవిని పూజిస్తారు. ఈ పండుగ ప్రకృతిని ఆరాధించే పండుగగా తెలంగాణ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలుస్తుంది. ఈ పండుగ సమయంలో లేడీస్ అందరూ పాటలు పాడుతూ బతుకమ్మ నృత్యాలు చేసుకుంటా బతుకమ్మనైతే వాటర్లో నిమజ్జనం చేస్తారు. ఇదే ఈ పండుగ. ఈ బతుకమ్మకు అర్థం ఏంటంటే మాతృదేవత సజీవంగా వచ్చింది అంటే స్త్రీ శక్తికి ప్రకృతికి ప్రీతిక ప్రతీకగా భావిస్తారు. ఈసారి మనకు పండుగ అయితే పితృ అమావాస్య రోజు స్టార్ట్ అయింది. తొమ్మిది రోజుల పాటు ఈ పండుగనైతే చేస్తాము. నార్మల్గా అయితే ఈ పండుగ సెప్టెంబర్ ఆర్ అక్టోబర్ నెలలో వస్తుంది. ఈసారి అయితే సెప్టెంబర్లో వచ్చింది, అది కూడా పితృ అమావాస్య నాడు వచ్చింది. సో అందుకోసమని ఈసారి అయితే దీపాలు ఎవరు పెట్టుకోలేదు. ఈ పండుగలో మెయిన్గా వాడే పువ్వులు ఏంటంటే గునక, తంగేడు పువ్వులు, బంతి పువ్వులు వంటివి ఈ పండుగలో ముఖ్యమైనవి. ఈ బతుకమ్మ చుట్టూ లేడీస్లు అయితే మంచిగా డాన్స్ చేస్తూ ఉంటారు చుట్టూ తిరిగి. అండ్ బతుకమ్మ మొత్తం తొమ్మిది రోజులు ఉంటుంది కదా. ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలతో బతుకమ్మ పండుగనైతే చేస్తారు. ఫస్ట్ రోజు అయితే ఎంగిలి పూల బతుకమ్మ. ఈ ఎంగిలి పూల బతుకమ్మతో మొదలవుతుంది బతుకమ్మ పండుగ. అండ్ సద్దుల బతుకమ్మతో ఎండ్ అవుతుంది. ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజు నువ్వులు, బియ్యపిండి, నూకలు కలిపిన నైవేద్యాన్ని తయారు చేసి బతుకమ్మకైతే ప్రసాదంలా పెడతారు. నెక్స్ట్ రెండో రోజు అటుకుల బతుకమ్మ. ఈ అటుకుల బతుకమ్మ అయితే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు చేసుకుంటాడు. ఈ పండుగ రోజు సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి అయితే సమర్పిస్తారు. నెక్స్ట్ మూడో రోజు మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఈ రోజు అయితే ముద్దపప్పు, పాలు, బెల్లంతో నైవేద్యం తయారు చేసి అమ్మవారికి అయితే సమర్పిస్తారు. నాలుగో రోజు నానబెట్టిన బతుకమ్మ. ఈ రోజైతే నానబేసిన బియ్యం, పాలు, బెల్లం కలిపి నైవేద్యం చేసి అమ్మవారికి అయితే సమర్పిస్తారు. అలాగే ఐదో రోజు అట్ల బతుకమ్మ. అట్ల బతుకమ్మ రోజు అట్లు లేదా దోశ నైవేద్యంగా సమర్పిస్తారు. అట్లు అంటే మనం బియ్యంని నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని దాంట్లో కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ యాడ్ చేసుకొని అట్లయితే వేసుకుంటు. నెక్స్ట్ ఆరో రోజు అలిగిన బతుకమ్మ. ఈ అలిగిన బతుకమ్మ రోజు ఏ నైవేద్యమైనా సమర్పించుకోవచ్చు అమ్మవారికి. ఏడో రోజు ఏపాకుల బతుకమ్మ. ఈ రోజైతే బియ్యం పిండిని బాగా వేయించి ఏప పండ్లుగా తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. ఏప పండ్లు కాదు, బియ్యం పిండినే ఏప పండ్లలాగా తయారు చేసి అమ్మవారికి నైవేద్యంలాగా పెడతారు. నెక్స్ట్ ఎనిమిదో రోజు ఎన్నముద్దల బతుకమ్మ. ఈ రోజైతే నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ అయితే మనకి అశ్వాయుజ అష్టమి నాడు అయిపోతుంది. ఈ రోజైతే హడావిడి చాలా బాగుంటుంది. బతుకమ్మ పెద్ద పెద్ద బతుకమ్మలను అయితే తయారు చేసుకొని వచ్చి ఆడబిడ్డలు మంచిగా ధూమ్ధామ్గా ఆటపాటలతో ముగిస్తారు. అలా మొత్తం అయిపోయిన తర్వాత ఆ బతుకమ్మలను అయితే తీసుకెళ్ళి చెరువులో అయితే నిమజ్జనం చేసేస్తారు. అలాగే అదే రోజు దుర్గాష్టమిని కూడా నిమజ్జనం చేసేస్తారు దుర్గామాతని. అలా అయితే ఈ బతుకమ్మ తొమ్మిది రోజులైతే కంప్లీట్ అయిపోతుంది. అలా ఈ నైవేద్యాలతో పాటు పెరుగన్నము, చింతపండు, పులిహోర, నిమ్మకాయ అన్నము, కొబ్బరి అన్నము, నువ్వుల అన్నము, తొమ్మిది రోజులు సమర్పించే నైవేద్యాలలో మొక్కజొన్నలు, జొన్నలు, సజ్జలు, మినుములు, శనగలు, పెసర్లు, పల్లీలు, నువ్వులు, గోధుమలు, బియ్యం, బెల్లం, పాలు ఇవన్నీ అమ్మవారికి సమర్పించుకోవచ్చు నైవేద్యాలుగా. అలా అయితే బతుకమ్మలో నైవేద్యాలు, ప్రసాదాలు చేసుకుంటారు. ఇలా నేను చూపించిన విధంలో బతుకమ్మనైతే పేర్చుకుంటారు రంగురంగుల పూలతోటి అండ్ మంచిగా అలంకరించుకుంటారు. ఈసారి అయితే మా బతుకమ్మను ఆడే దగ్గర మంచిగున్న బతుకమ్మలకైతే ప్రైజెస్ అయితే అనౌన్స్ చేశారు. మంచిగా మాలో ఎంకరేజ్మెంట్ పెంచడానికి అలా అయితే సెలబ్రేట్ చేశారు. ఇలా బతుకమ్మ పండుగనైతే కంప్లీట్ చేసుకు చేసుకుంటారు.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకు రమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలో. రాగి బిందె తీసుకు రమణి నీళ్ళకు పోతే రాములోరు ఎదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. వెండి బిందె నీళ్ళకు పోతే వెంకటేశుడు ఎదురాయే అమ్మో ఈ వాడలో. వెండి బిందె తీసుకు నీళ్ళకు పోతే వెంకటేశుడు ఎదురాయేనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకు బామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయేనమ్మో ఈ వాడలో. బంగారు బిందె తీసుకు బామ నీళ్ళకు పోతే భగవంతుడెదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుకు పడితే నీళ్ళకు పోతే పరమేశ్వరుడు ఎదురాయేనమ్మో ఈ వాడలో. పగిడి బిందె తీసుకు పడితే నీళ్ళకు పోతే పరమేశ్వరుడు ఎదురాయేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీసుకు ముదిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయేనమ్మో ఈ వాడలో. ముత్యాల బిందె తీసుకు ముదిత నీళ్లకు పోతే ముద్దు కృష్ణుడెదురాయేనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. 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 ఇలా అయితే బతుకమ్మ రోజు పాటలు అయితే పాడుకుంటారు. నేనేదో అలా పాడాను, నేను పెద్ద సింగర్ని కాదు, బట్ నాకు తెలిసిందైతే పాడాను. అలా వివిధ రకాల పాటలతోటి పాటలు పాడుకుంటా డ్యాన్స్ చేసుకుంటా బతుకమ్మనైతే ఆడుకుంటారు.
అరే అరే.
ఇలా అయిపోయిన తర్వాత బతుకమ్మలను అయితే నిమజ్జనం చేసేస్తారు. ఇక్కడైతే బతుకమ్మకి అందరూ తీసుకొచ్చిన ప్రసాదాలు అయితే నైవేద్యంగా పెట్టేశాము. ఫస్ట్ అయితే మనం చెట్టు దగ్గర నీళ్లు పోసేసి ముగ్గు వేసేసిన తర్వాత పసుపు కుంకుమ సమర్పించేయాలి.
తీరా నాది
సమర్పించేసిన తర్వాత మంచిగా మొక్కుకొని ఆట పాటలతోటి ఈ బతుకమ్మనైతే పూజిస్తారు.
నాది కొంచెం.
నెక్స్ట్ అమ్మవారు ఉంటుంది కదా, మనం పసుపు కొమ్ముతో తయారు చేసిన అమ్మవారితోటి మంచిగా మంగళహారతి పాట పాడేస్తారు. ఇలా మంగళహారతి పాట పాడేసిన తర్వాత బతుకమ్మని తీసుకెళ్ళి నిమజ్జనం అయితే చేసేస్తారు. అలా అయితే బతుకమ్మని నిమజ్జనం చేసేసిన తర్వాత నెక్స్ట్ ఐదో రోజు బతుకమ్మను ఆడతారు మా దగ్గర.
సాంబార్.
నెక్స్ట్ తొమ్మిదో రోజు బతుకమ్మను ఆడతారు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు, తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి, పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి.
ఇలా లాస్ట్లో అయితే మా గ్రూప్ అందరూ కలిసి ఫోటోలు దిగేశారు. అండ్ ఇక్కడైతే కొంతమందికి అయితే సన్మానం చేశారు మా వాళ్ళు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అండ్ రీసెంట్గా సమ్ అవార్డ్ అయితే అందుకున్నారు, వాళ్ళకైతే సన్మానం చేశారు. ఇలా అయితే మా బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. Please like, share, subscribe my channel. Thank you.